ఊరికి రావాలా?
ఇగో ఈరోజు మా ఇంట్లో అంగడి చూడు, రోజు
ఎప్పుడు చూసినా
ఇప్పుడే వచ్చినాం అన్నట్టు. చూస్తారా అంగడి?
ఇన్నూరు
నిన్న ఊరికి పోయి ఆగమాగమోళ్ళే ఇలా పొద్దుగా వచ్చినాం. వచ్చి ఎక్కడ అక్కడనే పెట్టి ఇంత వండుకొని డ్యూటీకి పోయినాం. ఇప్పుడు వచ్చినాం అన్నట్టు. పొద్దున ఏం కూర చేసుకోలే, తొక్కు తీసుకుని పోయినాం. ఇగో ఇది అంగడి.
తింటాం కూడా మా ఇంట్లో అంతే. మీ తమ్ముడు వచ్చిందా?
ఇప్పుడు ఒక సాయంత్రం పూట చిన్న vlog లాగా చేద్దాం అనుకుంటున్నాం. చూడు ఏమేమి ఉంటుందో ఎట్లా చేద్దాం అన్నది. ఇక మా వాడు ఇక్కడ బోల్దు అవుతుంది, బట్టలు వేడవుతుంది, నేను వంట చేస్తున్నా. ఇక కాకరకాయ పులుసు. వీళ్ళు పొద్దుగా ఇంటి రాగా కాకరకాయలు తెచ్చుకున్నాం అన్నట్టు. కాకరకాయలు, చిక్కుడుకాయ, రెండు టమాటాలు తెచ్చుకున్నాం. ఇప్పుడైతే కాకరకాయ కూర పులుసు, కాకరకాయ చారు వేసుకున్నాం. ఇక అన్నం అవుతుంది ఇక్కడ. అంత అంగడి ఎదిరింది, బట్టలు పిండుతుంది అక్కడ. నేను ఇక్కడ వంట చేస్తున్నా. మన కర్రీ వండుడు అయిపోయింది, అన్నం వండుడు అయిపోయింది. సిలిండర్ బంద్ చేద్దాం. అక్కడ బట్టలు పిండేది కూడా అయిపోయింది. ఇక మావాడు అన్నం తింటాడు, తిన్నాని. ఇక పొద్దున్న వాడు కారం వేసుకుని తినడాన్ని వాని కోసం ఒక కోడిగుడ్డు లైట్ ఇట్లా కొట్టిపోసినట్టు అంటున్నాం. ఇక ఇప్పుడు చారు పోసుకొని తింటాడు. మంచిగా చారు.
ఇంకా టేస్ట్ చేయాలి.
ఇప్పుడు ఇంటికి కొంచెం ఎంత
కొంచెం తింటే టేస్ట్ ఆడొచ్చింది, రానే రాలే.
తిని మరి తిని చెప్పు. పెట్టుకో పెట్టుకో.
కలింది. సేదు సేదు మొత్తం సేదు
కొంచెం పుల్ల పుల్ల సేదు ఉంటుంది, మంచి పుల్ల పుల్ల ఉంటుంది.
సేదు ఉంది బాగా.
సరే, ఇప్పుడు ఒక వీడియో తీయాలనుకుంటున్నా, షార్ట్ వీడియో. మొన్న ఒక రెండు షార్ట్ వీడియోలు ఒకటి నేను సొంతగా తీసిన, అది కొంచెం పర్వాలేదు, మంచిగా అనిపించింది, అంటే వ్యూస్ పరంగా. ఇంకొకటి లేడీస్ చేసారు కదా, అది కూడా బాగానే ఉంది. ఒక షార్ట్ వీడియో చేయాలని అనుకుంటున్నాం, చూద్దాం మరి చేసుడు వీలవుతుందా కాదా. బయటకు పోయి చేయాలి. బయట నాడు జనం బాగున్నారు అబ్బా, అందుకే నాకు నవ్వు వచ్చింది, అసలు చేయలేకపోయా పూర్తిగా వీడియో అది. చూద్దాం, తిను తిను, మనం బయటకు పోయి లేక ఒక వీడియో చేసుకుందాం. మరి తిని చెప్పు చెప్పు తిను.
టూ
సరే తిను. ఇక కాకరకాయ చారు అన్నం తింటాను. షార్ట్ వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ ఇక మూడు లేదు, తీయలే.
ఇక కాకరకాయ కూర ఉన్నది, అయినా కూడా వేడి వేడి అన్నాన్ని చూస్తే లైట్గా కారపొడి నూనె వేసుకుని తింటే బెటర్ ఉండి అన్నట్టు కనిపించింది. అందుకే వేడి వేడి అన్నంలో కారపొడి నూనె వేసిన ఇలా మంచిగా కలుపుకొని ఉడుకుడుకన్నంలో సూపర్ ఉంటుంది. ఉడుకుడుకన్నంలో కారపొడి నూనె బెటర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కారపొడి నూనె మస్తు అనిపిస్తుంది. అందుకని కూర పక్కకెట్టేసిన ఇది వేసుకొని తింటున్నాం. ఇక ఈరోజు ఈవినింగ్ ఇట్లా కలిసింది. ఇది ఇక చిన్న వీడియో తిందాం ఇక కారపొడి నూనెతోటి. లైక్ చేయరా బా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే. బాయ్.